Hello friends, నమస్తే. విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మభూషణ్ నందమూరి Balakrishna గారి తదుపరి చిత్రం ఏదైతే N B K one hundred eleven story గురించి ఒక అప్డేట్ అయితే ఉంది. సో దాని గురించి మనం మాట్లాడదాం. దీంతో పాటుగా N B K one hundred twelve పైన చాలా చర్చలు అయితే జరుగుతున్నాయి. అటు సౌత్ మొత్తము ఆ మన తెలుగు డైరెక్టర్స్ కానివ్వండి, అటు తమిళ డైరెక్టర్స్ కానివ్వండి, అటు మలయాళం డైరెక్టర్ గురించి కూడా మనము రీసెంట్ గా వీడియో అయితే చేయడం జరిగింది. సో చాలా మంది డైరెక్టర్స్ అయితే క్యూలో నిలబడ్డారు Balakrishna గారి గురించి. సో Balakrishna గారితో తదుపరి చిత్రం చేద్దామని చెప్పి. సో ఈ లైన్ లోనే, ఈ కోవలోనే Koratala Shiva మూవీ గురించి కూడా ఒక అప్డేట్ అయితే ఉంది. సో దాని గురించి కూడా మనం మాట్లాడదాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ Balayya గారి అభిమానులు జై Balayya అని చెప్పి కామెంట్ సెక్షన్ పగిలిపోయేలా కామెంట్స్ చేయండి. అండ్ ఈ వీడియోకి హైప్ అనే ఆప్షన్ ఉంది, హైప్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. దానివల్లనే మన వీడియోకి బూస్టింగ్ అనేది ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. N B K one hundred eleven మనందరికీ తెలిసిందే. Gopichand malineni గారితో ఈ మూవీ అయితే లాస్ట్ ఇయర్ నవంబర్ లోనే, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ November లోనే రామానాయుడు స్టూడియోస్ లో ఒక భారీ బడ్జెట్ మూవీ అయితే తీయబోతున్నారు అన్నట్లు మనకైతే స్టార్ట్ అయింది మూవీ. దానికి సంబంధించి ఫస్ట్ లుక్ రిలీజ్ చేయడం జరిగింది. అటు nayanthara గారి ఫస్ట్ లుక్ రిలీజ్ చేయడం జరిగింది nayanthara గారి బర్త్డే రోజు. ఆ తర్వాత ఒక ముహూర్తం పెట్టి రామానాయుడు స్టూడియోస్ లో బి గోపాల్ గారు అండ్ బుచ్చిబాబు గారు, Gopichand malineni గారు, ఇలా అందరు డైరెక్టర్స్ తోని ఆ సతీష్ కైలూరు గారు ఈ మూవీ అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. సో ఒక పూజా కార్యక్రమం పెట్టి ఇది ఒక హిస్టారికల్ మూవీ అని చెప్పి స్టార్ట్ అయితే చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, బడ్జెట్ ఇష్యూస్ వల్ల, డ్యూరేషన్ ఎక్కువ ఉండడం వల్ల, అంటే దీనికి టైం టేకింగ్ ఎక్కువ ఉండడం వల్ల, సో దీన్ని ఏం చేశారంటే స్క్రిప్ట్ ని ఏదైతే ఉందో ఈ స్క్రిప్ట్ ని పక్కన పెట్టి ఇంకొక ఫ్రెష్ స్క్రిప్ట్ ని అయితే Gopichand malineni గారు అయితే రెడీ చేయడం జరిగింది. సో రెడీ చేసిన తర్వాత దీనికోసం పర్టికులర్ గా వైజాగ్ లో ఉండి కొన్ని రోజుల నుంచి అయితే దాదాపు వన్ టూ మంత్స్ నుంచి అయితే ఈ స్టోరీ పైనే బాగా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. కంప్లీట్ గా ఈ స్టోరీ పైన వర్క్ చేసి రీసెంట్ గా హైదరాబాద్ కి వచ్చి ఫైనల్ వర్షన్ ఏదైతే ఉంటుందో అది Balayya బాబు గారికి వినిపించడం జరిగింది. ఆ సబ్జెక్ట్, ఆ స్టోరీ లైన్ తోని Balayya గారు కూడా సమ్ముఖంగా ఉన్నట్లు చాలా మంచి స్టోరీ అని కూడా చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఇది వచ్చేసి ముంబై బ్యాక్ డ్రాప్ లో ఒక రైతు పాత్రలో Balayya గారు కనబడుతున్నారు అన్నట్లుగా మనకు కొన్ని సోర్సెస్ ప్రకారము అండ్ దాంతో పాటుగా సోషల్ మీడియాని కానివ్వండి, డిజిటల్ ప్రింట్ మీడియా ఏదైతే న్యూస్ ఛానల్స్ కానివ్వండి, పేపర్స్ లో కానివ్వండి, మనకు వస్తున్న సోర్స్ ప్రకారమే చాలా మందికి తెలిసిన విషయమే అనుకుంటా. సో మనకు చాలా రోజుల నుంచే దీని గురించి ఒక అప్డేట్ అయితే ఉంది. ఏంటంటే ఇది డ్యూయల్ రోల్ ఉంటుందా ఉండదా అని అంటే మనకు తెలిసింది ఏంటంటే సింగిల్ రోలే ఉంటుంది అన్నట్లు. దాదాపు ఒకే రోల్ అంటే రీసెంట్ టైమ్స్ లో మనకు Balakrishna గారి డ్యూయల్ రోల్స్ మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. సో అలాంటిది సింగిల్ రోలే ఉంటుందని చెప్పి మనకైతే తెలుస్తుంది. అండ్ ఒక రైతు పాత్రలో ఉండనున్నారు Mumbai backdrop లో ఈ స్టోరీ అయితే ఉండనున్నట్లు తెలుస్తుంది. అయితే దీనికి కమర్షియల్ ఎలిమెంట్స్, మాస్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉంటాయని చెప్పి కూడా తెలుస్తుంది. సో నాకు తెలిసి మరి ఇది అటు చేసి మాఫియాతో లింక్ అయ్యి ఒక మామూలు రైతున్న వ్యక్తి ఎలా అన్యాయాలను ఎదిరించి ఒక మాఫియా బ్యాక్ డ్రాప్ ని, అంటే ఒక మాఫియాని ఎదిరించి న్యాయం కోసం చేసే పోరాటంలా ఉంటుందా స్టోరీ, లేకుంటే ఇంకేదైనా డిఫరెంట్ గా ఉంటే ఛాన్సెస్ ఉందా, ఆ ప్రభుత్వానికి క్వశ్చన్ చేసే దాంట్లో ఈ మూవీ ఉండనుందా అనేది మనం ఇంకా వేచి చూడాలి. దీని గురించి ఇంకా ఎలాంటి అప్డేట్ వచ్చినా మనము ఖచ్చితంగా దీనిపైన అయితే డెఫినెట్ గా వీడియో అయితే తీద్దాం. అండ్ మోర్ ఓవర్ ఈ మూవీ వచ్చేసి దసరా అయితే మనం ఇనిషియల్ డేస్ లో అనుకున్నాం, కానీ ఇది వచ్చేసి సంక్రాంతికి రిలీజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయంట. ఎందుకంటే ఇప్పుడు మార్చ్ నెలలో ఇది first week or second week దీనికి సంబంధించి షూటింగ్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. దాని తర్వాత రెగ్యులర్ షూటింగ్ ఉంటుంది. సో షెడ్యూల్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, రెండు మూడు షెడ్యూల్స్ ఉన్నాయంట పెద్ద పెద్ద. సో ఇది మాక్సిమం కుదిరితే దసరా, కానీ యాక్చువల్ గా అయితే దీని ప్లానింగ్ ఇప్పుడైతే యాజ్ ఆఫ్ నో దీని ప్లానింగ్ అయితే సంక్రాంతి బరిలో దింపాలని చెప్పి ప్లానింగ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. సో సంక్రాంతి మొగుళ్ళు అన్నట్టు నలుగురు వస్తున్నారు ఈ సంక్రాంతికి. దాని గురించి ఒక స్పెసిఫిక్ వీడియోలో నేను స్పెసిఫిక్ గా మాట్లాడతా దాని గురించి. ఈ టాపిక్ లో మనం దీని గురించి మాట్లాడదాం. అండ్ నెక్స్ట్ ఏంటంటే N B K one hundred and twelve పైన. So N B K one hundred and twelve గురించి చాలా రోజుల నుంచి చర్చలు అయితే జరుగుతున్నాయి. మనందరికీ తెలిసిందే Balayya గారి స్టైల్ ఎలా ఉంటుందంటే ఒక సినిమాలు పట్టాల మీద ఉన్నప్పుడే ఇంకో సినిమా స్టార్ట్ చేసే స్టైల్. అలాగే మనకు అఖండ టూ ఉన్నప్పుడే ఎన్బికే వన్ హండ్రెడ్ అనేది లెవెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు దీని గురించి పెద్ద చర్చ జరుగుతుంది. దీనిపైన మనం ఆల్రెడీ ఒక రెండు మూడు వీడియోస్ కూడా తీయడం జరిగింది. సో అప్కమింగ్ మూవీ ఎలా ఉండబోతుంది, దీన్ని ఎవరు డైరెక్ట్ చేయబోతున్నారని. సో మనకు లాస్ట్ వన్ టూ మంత్స్ నుంచి ఏమేం పేర్లు వినిపిస్తున్నాయంటే మనందరికీ తెలిసిందే, ఆ గీతా ఆర్ట్స్ లో Boyapati sreenu గారు ఒక స్టోరీ అయితే తీసేది ఉందంట, ఒక మూవీ అయితే తీసేది ఉందా. ఇనీషియల్ గా దీన్ని అల్లు అర్జున్ గారు అనుకున్నారు. ఆ తర్వాత వచ్చేసి Balayya గారితో తీస్తేనే బాగుంటుంది ఈ ఇలాంటి పవర్ఫుల్ స్క్రిప్ట్ అని చెప్పి అరవింద్ గారు సజెస్ట్ చేయడం. సో ఆ మూవీ ఉండనుందా అని చెప్పి అదొకటి. దాని తర్వాత Koratala Shiva గారి పేరు వినబడ్డం, దాని తర్వాత అనిల్ రాయపూడి గారి పేరు వినబడ్డం. అయితే అనిల్ రాయపూడి గారితో మూవీ అనేది ఈ సంవత్సరం అనేది లేదు, ఇది అయితే హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఈ సంవత్సరం లేదు. నెక్స్ట్ ఇయర్ కూడా ఛాన్సెస్ అయితే తక్కువే. కానీ అనిల్ రాయపూడి గారికి Balayya గారితో ఇంకొక మూవీ తీయాలని చెప్పి గట్టిగా ఉందంట. అండ్ దీంతో పాటుగా మనకు అటు తమిళ డైరెక్టర్ ఒకరు ఉన్నారట, ఇంకా పేరు అయితే రివీల్ కాలే. అండ్ మనం రీసెంట్ గా మలయాళం డైరెక్టర్ ఎవరైతే Haneef adani అని చెప్పి ఒక డైరెక్టర్ ఉన్నారు, మార్కో మూవీకి సంబంధించి డైరెక్టర్. సో తన టేకింగ్ ఎలా ఉంటుంది, తన డైరెక్షన్ ఎలా ఉంటుంది అనేది మనం మార్కోలో చూసాము. సో ఎంత వైలెంట్ గా high voltage action packed movie అది. సో అలాంటి డైరెక్టర్ Balayya గారు కొలాబరేషన్ అయితే ఏ రేంజ్ లో హిట్ అవుతుంది అనేది, ఏ రేంజ్ లో అసలు థియేటర్లు పగిలిపోతాయి అనేది అసలు ఆడియన్స్ ఊహలకి వదిలేద్దాం. సో అలాంటి మూవీ కూడా ఉంటే బాగుంటుంది, డెఫినెట్ గా ఆ మూవీ ఉండాలని చెప్పి మనం అనుకున్నాం. అండ్ రీసెంట్ గా వివేక్ ఆత్రేయ వివేక్ ఆత్రేయ సరిపోతా శనివారం గురించి మూవీ, ఇంకా దాని ఇంకా మనకు బ్రోచేవారు ఎవరు, అంటే సుందరానికి లాంటి మంచి క్లాసిక్ మూవీస్ తీసిన డైరెక్టర్. సో ఇతను కూడా లైన్ లోనే ఉన్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఈ మూవీ తీద్దామని చెప్పి ప్లానింగ్ లో ఉంది. అయితే మనకి ఇంకొక టాపిక్ ఏమొచ్చింది, మనకి ఏం ఇన్ఫర్మేషన్ వచ్చింది? సో దేవరా టూ ఈ ఇయరే, అంటే ఈ మేలోనే ఎన్టీఆర్ గారి పుట్టినరోజు తర్వాత దీనికి సంబంధించి షూటింగ్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పి సుధాకర్ గారు చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఊహాగానాలు అండ్ డెఫినెట్ గా మూవీ అయితే ఉండబోతుంది అన్నట్లు మనమైతే అనుకున్నాము. బట్ డ్రాగన్ మూవీలో అంటే దీనికి సంబంధించి టీజర్ ని కూడా మే నైన్టీన్త్ న రిలీజ్ చేసే ప్లాన్ లో అయితే మేకర్స్ అయితే ఉన్నారు. సో ఈ షూటింగ్ అనేది పార్ట్ వన్ పార్ట్ టూ కి సంబంధించి కంప్లీట్ గా నడుస్తుంది కాబట్టి సో దీన్ని ఆపి ఈ షూటింగ్ చేసే ఆలోచన అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు ఖచ్చితంగా చేయరు. సో నాకు తెలిసిన బట్టి ఏంటంటే ఇంకొక ఒకటి రెండు సంవత్సరాలు డెఫినెట్ గా దేవర టూ రావాలంటే కనీసం ఒక్క సంవత్సరమైనా ఆగాల్సిందే డైరెక్షన్, అంటే ఇది షూటింగ్ లోకి వెళ్ళాలంటే. సో అంతలో ఉన్న టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? Balayya గారి దగ్గర ఒక రెండు స్క్రిప్ట్లు అనుకున్నారంట. సో అది ఒక యంగ్ హీరోకి అనుకున్నారంట, ఇంకొకటి వచ్చేసి Balayya గారికి స్క్రిప్ట్ అనుకున్నారంట. సో దానికి సంబంధించి డెఫినెట్ గా Balayya గారికి కూడా ఈ స్టోరీని వినిపించడం అయితే జరుగుతుంది అన్నట్లు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. సో ఆ స్టోరీ కూడా బాగుంది, ఆ స్టోరీ లైన్ బాగుంది అన్నట్లు కూడా తెలుస్తుంది. సో Koratala Shiva మరి వన్ హండ్రెడ్ ట్వెల్త్ ప్రాజెక్ట్ చేసేది, లేకుంటే వివేక్ ఆత్రేయ గారు తీయబోతున్నారా, లేకుంటే Haneef adani గారు తీయబోతున్నారా అనేది వేచి అయితే చూడాలి. సో దీనికి సంబంధించి మనకు రోజు ఒక న్యూస్ అయితే చెక్కలు కొడుతుంది. ఇవాళ ఒక డైరెక్టర్ అనుకుంటున్నాం, అది రేపటికి వచ్చేసరికి ఇంకో డైరెక్టర్ కూడా లైన్ లో ఉండడం, స్టోరీ వినిపించడం, మళ్ళీ Balayya ఆ స్టోరీ లైన్ నచ్చడం జరుగుతుంది. సో మళ్ళీ మర్నాడు ఇంకొక డైరెక్టర్ వచ్చేస్తుంది. సో నేను కూడా రెగ్యులర్ గా వీడియోస్ తీస్తున్నా దీనిపైన. మన ఆడియన్స్ కూడా కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నట్టున్నారు, ఎందుకంటే అరే రోజుకొక డైరెక్టర్, అరే రోజుకొక డైరెక్టర్ అన్నట్లు అయిపోయింది. బట్ ఏది ఏమైనా కానీ మంచి దమ్మున్న స్క్రిప్ట్, దమ్మున్న రైటర్స్ వీళ్ళు. సో Koratala Shiva గారు కానివ్వండి, అటు అదాని Haneef adani గారు కానివ్వండి, వివేక్ ఆత్రేయ కానివ్వండి, మంచి డైరెక్టర్స్. వీళ్ళలో ఏ డైరెక్టర్ చేతిలో పడ్డా బాగానే ఉంటుందని చెప్పి నా ఒపీనియన్. సో నేనేమనుకుంటున్నా అంటే వన్ హండ్రెడ్ ట్వెల్వ్ వచ్చేసి Haneef adani ఏదైతే కంప్లీట్ యాక్షన్ మాస్ మూవీ ఉంటుంది, హై వోల్టేజ్ అది ఉండి, దాని తర్వాత Koratala Shiva గారితో నుండి, ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ వివేక్ ఆత్రేయ గారితో ఉంటే బాగుంటుందని చెప్పి నా పర్సనల్ ఒపీనియన్. సో మీ మీ ఒపీనియన్స్ కూడా ఉండొచ్చు. సో మీరు మీ యొక్క ఒపీనియన్స్ ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా ఈ వీడియో చూసి ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్లీజ్ ఎలాగో చూశారు కదా, లైక్ చేయండి ప్రతి ఒక్కరు ఈ వీడియోని. అండ్ దీంతో పాటుగా కామెంట్ సెక్షన్ లో Balayya గారి అభిమానులు జై Balayya అని చెప్పి కామెంట్ సెక్షన్ పగిలిపోయేలా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి హైప్ అయితే చేయండి. ఇంతే గైస్ ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye friends, signing off.